మానవుడికి ఈ భౌతిక శరీరమే కాక దానిని అంటిపెట్టుకుని ఉన్న నాడీమండల శరీరం ఒకటి ఉందని తెలుసా మీకు? నిజానికి భౌతిక శరీరమే నాడీమండల శరీరానికి అంటిపెట్టుకుని ఉంది. దానిని ప్రాణమయ శరీరము, నాడీమండలము, ఎథరిక్ బాడీ అంటారు. నూతనంగా ఒక కొత్త జన్మను తీసుకునే ముందర మానవుడు తన పూర్వజన్మ కర్మల ఆధారంగా తద్రూపమైన ఒక కొత్త నాడీమండల శరీరాన్ని తయారు చేసుకుంటాడు. ఈ నాడీమండల శరీరం తల్లి గర్భంలో ప్రవేశించి తన సదృశ్యంగా కొత్త భౌతిక శరీరాన్ని తయారు చేస్తుంది. ఈ నాడీమండల శరీరం అనేది కొన్ని వేల నాడులతో తయారై ఉంటుంది. దాదాపుగా 72,000 నాడీ కణాలతో తయారై ఉంటుంది. నాడీ ఒకానొక ఎనర్జీ ట్యూబ్, ఎనర్జీ ఛానల్, అంటే శక్తి ప్రవహించే ఒకానొక సన్నని ట్యూబ్ లాంటిది అన్నమాట. అలా శరీరంలో ఎక్కువ నాడులు కూడిన ప్రదేశాలని చక్రాలు అంటారు. అంటే 10 రోడ్డుల కూడలి లాంటిది, రైల్వే జంక్షన్ లాంటిది. అంటే చక్రాలంటే నాడీ మండలంలోని కేంద్ర స్థానాలు అన్నమాట. అంతేకాని అక్కడ చక్రాలు, కమలాలు, బీజాక్షరాలు అన్నవి ఏవీ ఉండవు. అవన్నీ మిడిమిడి ఆత్మధ్యానాభ్యాసకుల భావనా పటిమలు, కవితా సౌరభాలు మాత్రమే. వీటిని నాడీ మండలాల కూడలి స్థానాలు అంటారు. మరి అలాగే ముఖ్యంగా తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ధ్యానం చేస్తున్నప్పుడు ఆలోచనారహిత స్థితిలో మనలోనికి విశ్వశక్తి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ స్వచ్ఛమైన అమితశక్తివంతమైన విశ్వశక్తి పూర్వ పాపకర్మల ప్రతిరూపమైన మలిన నాడీ మండలాన్ని శుద్ధి చేస్తుంది. ఈ నాడీమండల పూర్ణ ప్రక్షాళననే మిడిమిడి ధ్యాస అభ్యాసకులు కవితాగానాలలో కుండలిని ఉత్తేజితం అంటారు. అంతకన్నా మరేమీ లేదు. మరి నిజానికి ఈ మూలాధారం, స్వాధిష్టాన, మణిపూరక, అనాహిత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార అనే పదాలు జీవుడి యొక్క వివిధ మనోస్థాయిలను అంటే స్థితులను సూచిస్తాయే కానీ అంతకన్నా ఏమీనూ లేదు. మొట్టమొదటిగా పరమాత్మ. పరమాత్మ నుంచి ఆత్మ సృష్టించబడినప్పుడు అది ఈ భూగ్రహం పైన రాయి, లోహాలలో జన్మించి నిద్రించడం మరియు స్థిరత్వం నేర్చుకుంటుంది. తదుపరి వృక్షాలుగా జన్మ తీసుకుని శ్వాసించడం నేర్చుకుంటుంది. ఆ తర్వాత క్రిమికీటకాదులుగా, చేపలుగా జన్మ తీసుకుని చరించడం, ఒక చోట నుంచి మరో చోటికి కదలటం నేర్చుకుంటుంది. ఆ తదుపరి జన్మ జంతు జన్మ తీసుకుని సంభోగము, పిల్లల్ని కనడము, వాటిని పెంచడము, మనుషులకు దగ్గరగా మసులుతూ మనుషుల దగ్గర నుంచి నేర్చుకుంటూ ఉంటాయి. ఉదాహరణకి పెంపుడు జంతువులు లాంటివి. ఆ తరువాత మానవ జన్మ తీసుకుంటుంది. అలా మానవ జన్మలలో కూడాను ఒక్కొక్క స్థాయిలో ఎదుగుతూ పరమాత్మ స్థాయికి చేరుకుంటూ ఉంటుంది. అలా మానవునిగా మొట్టమొదటి జన్మలో మూర్ఖంగాను జంతువులలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు.
తిండి, సంభోగం, పిల్లలు, ఇల్లు, సంపాదన వీటికే ప్రాధాన్యతనిస్తూ వాటి కోసమే జీవిస్తూ ఉంటాడు. భగవంతుణ్ణి నమ్మడు. అదే మూలాధార స్థాయి స్థితి. అలా కొన్ని జన్మలు తీసుకుంటూ నేర్చుకుంటూ కొద్ది కొద్దిగా ఎదుగుతూ చివరికి సహస్రార స్థితికి చేరుకుంటూ ఉంటాడు. అది ఇంకొంచెం వివరంగా చూసినట్లయితే మానవ శరీరంలోని చక్రాలు, వాటి స్థితులు ముఖ్యమైనవి 7 చక్రాలు. అవి మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార. మొదటి 6 చక్రాలైతే మరి ఏడవది సహస్రార స్థితి. మరి మానవాళి 7 రకాల తత్వాలుగా విభజించబడి ఉన్నాయి. 1. మూలాధార చక్రం. మూలాధార తత్వంలో ఉన్నవాడు భౌతిక శరీరతత్వంలో ఉంటాడు. నాస్తికులుగా అంటే దేవుడు లేరు అని అంటూ ఉంటారు. వారు భౌతికమైన కోరికల కోసం, అంటే నాకు మంచి జీవితం కావాలి, పెళ్లి కావాలి, కొడుకులే కావాలి, కూతురే పుట్టాలి, ఇలా వారికి భౌతికమే కనబడుతుంది, వాటి కోసమే జీవిస్తూ ఉంటారు. నెక్స్ట్ రెండవది స్వాధిష్టాన చక్రం. ఈ స్థితిలో ఉన్నవారు ఆస్తికులుగా ఉంటూ విగ్రహ రూపంలోనే దేవుడున్నాడు అనుకుంటూ భౌతికపరమైన పదవులు కావాలి, పేరు ప్రతిష్టలు కావాలి అని భగవంతుని ప్రార్థిస్తూ ఉంటారు. అలా తమ కోరికల కోసం భగవంతుని నమ్ముతూ ఉంటారు. తర్వాత మణిపూరక చక్రం. ఈ చక్రస్థితిలో ఉన్నవారు అన్నింటికీ దేవుడే దిక్కు, దేవుడు లేకపోతే నేను లేను అనుకుంటూ ఉంటారు. ఈ తత్వంలో ఉన్నవారు భగవంతుణ్ణి విద్యలు కావాలని కోరుకుంటారు. ఈ 3 చక్రాల క్రింది చక్రాలు అంటారు. వీరు భగవంతుని గురించి తెలుసుకుంటూ ఉంటారు, పండితులుగా ఉంటూ ఉంటారు. ఇక్కడ సాధనలు మాత్రము ఏమీ ఉండవు. తర్వాత అనాహత చక్రం. వీరు భక్త లేదా ధ్యానమా అని తటాపటాయిస్తూ ఉంటారు. లౌకిక కోరికలతో విసిగి వేసారిపోయి మనశ్శాంతి కోసం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అలాగే అనేక జ్ఞాన సాధనలు చేస్తూ ఉంటారు. తర్వాత విశుద్ధ చక్రం. ఈ చక్రస్థితిలో ఉన్నవారు జ్ఞానమును తెలుసుకుంటారు, కోరుకుంటారు. అలాగే వారి కోసం కాక జగత్తు కోసము అందరూ భగవంతుని గురించి తెలుసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే తాము సాధన ద్వారా తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ తెలియజేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆజ్ఞాచక్రము. వీరు మూడవ కన్నుతో ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నవారు. వీరు ధ్యానమే ప్రధానంగా చేస్తారు. కోరికలుండవు. కోరికలనేవి ఐదవ తత్వంతోనే అంతమవుతాయి. ఆజ్ఞ సహస్రారాలలో ఆగడం అనేవి ఉండవు, ఇవ్వడం అనేవి ఉండవు, బోధించడం ఉంటుంది. అలా తన మూడవ కన్ను ద్వారా ఎంతో జ్ఞానాన్ని సంపాదిస్తారు. తన పూర్వజన్మలను కూడా చూసుకుంటూ ఉంటారు. ఏడవది సహస్రార స్థితి. ఈ స్థితిలో ఉన్నవారు సహస్ర రకాల జ్ఞానాలను తెలుసుకుని తనే దేవుడు అని తెలుసుకుని అందరినీ దేవుళ్ళుగా భావించేవారు. వీరు బోధించడంలో ఉంటారు. ఒక కృష్ణుడు, శివుడు, జీసస్ వీరందరూ సహస్రానికి ప్రతీక. అలా వీరు తమ జన్మలేగాక అందరి జన్మలను చూడగలుగుతారు. అందరికీ మార్గదర్శకత్వం వహిస్తూ ఉంటారు.
మన శరీరం చనిపోతే మన ప్రయాణం నిజంగా అక్కడితో ముగిసిపోతుందా? లేదా మనకు కనిపించని ఒక సూక్ష్మ లోకంలో మన జీవితం కొనసాగుతుందా? మనలో ప్రవహించే శక్తి ఏంటి? ఆ శక్తి మన ఆలోచనలను, మన కర్మలను, మన భవిష్యత్తును ఎలా నిర్ణయిస్తుంది? మరణ సమయంలో స్థూల శరీరం విడిపోతుంది, కానీ సూక్ష్మ శరీరం చక్రాలతో సహా మనతోనే ఉంటుంది. మన చక్రాల్లో నిల్వ ఉన్న కోరికలు, భయాలు, కర్మలు అన్నీ మనతో ప్రయాణం చేస్తాయి. అందుకే మరణం అంటే అంతం కాదు, అది ఒక దశ మార్పు మాత్రమే. పునర్జన్మకు కారణం కేవలం కర్మ మాత్రమే కాదు, అపూర్ణమైన చక్రాల శక్తి కూడా. ఉదాహరణకి భయాలు ఎక్కువగా ఉంటే మూలాధార చక్రం అస్థిరంగా ఉంటుంది. కోరికలు ఎక్కువైతే స్వాధిష్టాన చక్రం బలంగా బంధిస్తుంది. అహంకారం ఎక్కువైతే మణిపూరక చక్రం ప్రభావితమవుతుంది. ఈ అపూర్ణతలే ఆత్మను మళ్ళీ జన్మ తీసుకునేలా చేస్తాయి. ఆత్మ పరిణామం అంటే చక్రాల వికాసం. వృక్ష జీవితం కేవలం మూలాధార చక్రం, జంతు జీవితం మూలాధార స్వాధిష్టాన, మానవ జీవితం 7 చక్రాల పూర్తి అవకాశం. అందుకే మనిషి జీవితం అత్యంత విలువైనది. ఇక్కడే మోక్షానికి ద్వారం తెరుచుకుంటుంది. మన మనసు చక్రాల ద్వారా పనిచేస్తుంది. కోపము మణిపూరక అయితే భయం మూలాధార, ప్రేమ అనాహత. మనం ఏ భావంలో ఎక్కువ ఉంటామో ఆ చక్రం బలపడుతూ ఉంటుంది. అదే మన కర్మగా మారిపోతూ ఉంటుంది. కర్మ అంటే శిక్ష కాదు, కర్మ అంటే శక్తి సమతుల్యత. మన చక్రాల్లో ఉత్పన్నమైన శక్తి బయటకు వెళ్ళి మళ్ళీ మనకే తిరిగి వస్తూ ఉంటుంది. ఇది తప్పదు, ఇది మారదు. మోక్షం అంటే అన్ని చక్రాలు సమతుల్యంలోకి రావటం, కోరికలు కరిగిపోవటం, భయం లేకపోవటం, అహంకారం నశించటం. అప్పుడు ఆత్మకు మళ్ళీ శరీరం అవసరం ఉండదు. అదే మోక్షం. మీ భావనలను గమనించండి, మీ చక్రాలను శుద్ధి చేయండి, మీ కర్మలను మీరే మార్చుకోండి. ధ్యానం, ప్రాణాయామం, సత్య జీవితం ఇవన్నీ చక్రాల శుద్ధి మార్గాలు. మన జీవితం ఒక జన్మకథ కాదు, ఇది చక్రాల ద్వారా సాగే ఒక ఆత్మయాత్ర. ఈ జన్మలో మనకు 7 చక్రాల వరం లభించింది. దాన్ని వృధా చేయకుండా అవగాహనతో జీవిద్దాం, ప్రేమతో జీవిద్దాం, సత్యంతో జీవిద్దాం. ఈ వీడియో మీ ఆలోచనలను కదిలిస్తే లైక్ చేయండి, మీ అనుభూతులను కామెంట్ రూపంలో పంచుకోండి. ఇలాంటి తత్వ చర్చల కోసం తత్వ టాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి.